నమస్కారం, RVR TVకి స్వాగతం. కాలిఫోర్నియా అమెరికాలో ఒక ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అందులో తెలంగాణకి సంబంధించిన మేఘన, భావన వీరిద్దరూ కూడా ప్రాణాలను కోల్పోయారు. ఈ విషాద ఘటన తెలంగాణ మొత్తాన్ని విషాదంలో ముంచేసిందనే చెప్పాలి. అసలు వీరికే ఎందుకు ఇలా జరిగింది? అమెరికా వరకు వెళ్ళి చనిపోవాలని రాసిందా? వారి పేర్లే వారికి శాపాలుగా మారాయా? ఇలాంటి విషయాలని మనం తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ జయశంకర్ శిష్ట్లా గారు ఉన్నారు. అయితే ఆయన్ని అడిగి ఈ ఇన్సిడెంట్ గురించి తెలుసుకుందాం. నమస్కారం గురూజీ.
ఆయుష్మతి భవ.
గురూజీ, రీసెంట్గా అమెరికాలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, ఇద్దరు అమ్మాయిలు లోయలోకి పడి కార్ యాక్సిడెంట్లో చనిపోవడం. వాళ్ళిద్దరి పేర్లు మేఘన, భావన. అయితే కొంతమంది ఏమంటున్నారు, పేర్ల ప్రభావం వల్ల కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగే అవకాశం ఉంటుంది అని కొంతమంది మాట్లాడుకుంటుంటారు. నిజానికి అసలు ఈ పేర్లు వల్ల కూడా ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటుందా మన లైఫ్లో?
100కి 100 పాళ్ళు ఉంటుందమ్మా. పేరు అనేది, పేరులో ఉన్న సంఖ్యాబలం అనేది మన లైఫ్లో చాలా తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. మన గ్రహస్థితిని అనుసరించి ఎప్పుడు ఎక్కడ వీక్ పరిస్థితి వస్తే ఎక్కడ దెబ్బ కొట్టే అదను దెబ్బతినే అవకాశం ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఈ పేరులో ఉన్న నెంబర్ ప్రభావం వల్ల దెబ్బ పడుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజుల్లో పేరులో ఉన్న ప్రాముఖ్యత ఏంటి అనేది మనం అర్థం చేసుకోవాలి. A to Z వరకు ఉండే అక్షరాలు, ఏ నుంచి జెడ్ వరకు ఉండే అక్షరాలు, ఇంగ్లీష్ భాషలో ఉన్న అక్షరాలన్నీ కూడా అవి అక్షరాలు కాదు, అవి సంఖ్యలు. అవి ABCDలు కాదు, అవి 1 2 3 4లు. దీని యొక్క సంఖ్యాబలం అంటే ఒక పేరుంటే, ఇప్పుడు నీ పేరు మానస, MANASA మానస. మానస అనే పేరులో ఉన్న సంఖ్యాబలం అంటే ఎమ్ముకు ఒక విలువ ఉంటుంది, ఏకు ఒక విలువ ఉంటుంది, ఎన్కు ఒక విలువ ఉంటుంది, ఏకు ఒక విలువ ఉంటుంది, ఎస్ ఏ, వీటి యొక్క సంఖ్యాబలం అది మంచిదవుతే మనిషిని అభివృద్ధి పదాన నడిపిస్తుంది, మనిషిని కష్టాల్లో గండాల్లో గట్టెక్కిస్తుంది. ఇదే పేరులో రాంగ్ నెంబర్ ఉంటే గనక, దురదృష్టకర సంఖ్య ఉంటే గనక అది జాతక ప్రకారం ఏర్పడే చిన్న దురదృష్టాన్ని కూడా పెద్ద దురదృష్టంగా మార్చి మన జీవితాన్ని బలి చేస్తుంది అని ఎన్నో మార్లు పలుమార్లు నేను వీడియోల ద్వారా చెప్పడం జరిగింది. పేరుని సరైన సంఖ్యాబలంలో పుట్టిన తేదీ ప్రకారం పెట్టుకోవడమే మనం ఈ రోజుల్లో బతికి బాగుండాలంటే, ఒక మనిషి క్షేమంగా ముందుకెళ్ళాలంటే మన చేతుల్లో ఉన్న పని ఏంటంటే పేరుని సరిచేసి పెట్టుకోవడమే. ఒక అక్షరాన్ని సరిచేయడం ద్వారా, ఒక అక్షరాన్ని యాడ్ చేయడం ద్వారా, లేదా ఒక అక్షరం బదులు ఇంకో అక్షరాన్ని వాడడం ద్వారా, పేరుని న్యూమరాలజీ ప్రకారం సరిచేసుకోవడం ద్వారా ఇటువంటి ప్రమాదాలు గండాలు జరగకుండా ఉంటాయి, ఆపదలు రాకుండా ఉంటాయి. పేరులో డబల్ డిజిట్లో వచ్చే రాంగ్ నెంబర్ మన పేరుని మింగేస్తుంది. ఇది చాలా మందికి అర్థం కాదు.
ఉదాహరణకి ఇప్పుడు మీరు అడిగిన కాలిఫోర్నియాలో కార్ యాక్సిడెంట్లో చనిపోయిన మన తెలంగాణ బిడ్డలు ఎవరైతే ఉన్నారో, ఒక అమ్మాయి పేరు మేఘనా రాణి, ఇంకో అమ్మాయి పేరు భావన.
అవును.
చాలా మందికి అర్థం కాదు, ఇప్పుడు చనిపోయింది మేఘన, భావన ఇద్దరు చనిపోయారు.
అవును.
చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే, పేరు వల్ల జరిగేటట్టయితే ప్రతి మేఘన చచ్చిపోవాలి, ప్రతి భావన చచ్చిపోవాలి కదా అనుకుంటారు.
అవును. అవును.
ఇది అర్థం కాదు. కానీ ఈ పేరులో ఉండే నెంబరు మీ జాతకాన్ని బట్టి, మీ యొక్క జాతకాన్ని బట్టి ఆ రోజు మరణం, ఆ రోజు బ్యాడ్ లక్ మీకు ఉంటే ఖచ్చితంగా ఇదిగో ఇక్కడే ఉన్నాడు దొంగ అని తిరిగి అంటే ఒక దొంగని పోలీసులు పట్టుకుంటే పలానా చోట ఉన్నాడు అని ఐడెంటిఫై ఎలా చేస్తారు, అట్లా ఇద్దరు రాంగ్ నెంబర్ ఉన్న వ్యక్తులు ఒక వాహనంలో ప్రయాణం చేసేటప్పుడు ఇద్దరికి కూడా దెబ్బ పడుతుంది.
అవును.
చాలామందికి అర్థం కాని ఒక వితండవాదన ఏంటంటే, మరి చాలా అభివృద్ధిలోకి వచ్చిన చాలా సక్సెస్ఫుల్గా ఉన్న మేఘన, చాలా సక్సెస్ఫుల్గా ఉన్న మేఘన ఉండొచ్చు ఎక్కడన్నా, చాలా సక్సెస్ఫుల్గా ఉన్న భావన ఉండొచ్చు.
అవును.
ఇదే అమెరికాలో ఒక భావన అని ఒక అమ్మాయి యాంకరింగ్ దిశగా చాలా పెద్ద స్థాయిలో చాలా సక్సెస్ఫుల్గా ఉంది, కోట్ల రూపాయల డబ్బులు గడిస్తుంది.
అవును.
ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ భావనకైనా ఆ భావనకైనా ఏ భావనకైనా ఈ పేరులో ఉండే నెంబరు దెబ్బ కొట్టక తప్పదు. ఒక భావనకి ఈ స్థాయిలో ఈ ఏజ్లో ఇలా జరిగితే ఇంకో భావనకి ఇంకో రకంగా ఇంకో ఆమె జాతకంలో ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడ దెబ్బ కొడుతుంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. మనం ఉండకూడదు. అంటే ఇప్పుడు ఒక వ్యక్తికి డయాబెటీస్ వచ్చిందనుకోండి, ఆ డయాబెటీస్ ఉన్న వ్యక్తి కొంతమందికి కిడ్నీస్ పోతాయి డయాబెటీస్ వల్ల, కొంతమందికి డయాబెటీస్ వల్ల కళ్ళు పోతాయి, కొంతమందికి డయాబెటీస్ వల్ల హార్ట్ ప్రాబ్లం వస్తుంది.
అవును. అవును.
అంటే ఏదొస్తుంది అనేది కాదు, ఈ డయాబెటీస్ అనేది ఉండకూడదు అనేది మనకి ఎలా కామన్ సెన్స్తో అర్థమవుతుందో, పేరులో రాంగ్ నెంబర్ ఉండకూడదు అనే విషయాన్ని అర్థం చేసుకుంటే వారి జన్మ ధన్యము, వాళ్ళు క్షేమంగా ఉంటారు, సేఫ్ జోన్లో ఉంటారు. దీనివల్ల అదృష్టం వస్తుంది అంటే అదృష్టం ఏంటంటే గండాన్ని తప్పించుకొని ఆ రోజు యాక్సిడెంట్ అవ్వకుండా ఆ యాక్సిడెంట్లో వీళ్ళు చనిపోకుండా ఉండడమే అదృష్టం.
అవును.
పేరులో రాంగ్ నెంబర్ ఉండకూడదు. మేఘన అనే పేరులో 31వ నెంబర్ ఉంటుంది. ఈ 31వ నెంబరు ఏ మేఘనైనా దెబ్బ కొడుతుంది, సూన్ ఆర్ లేటర్. బట్ ఆమె జాతకం ప్రకారం గ్రహస్థితి కలిసి రావాలి. ఏ రోజు ఆ బ్యాడ్లకు వచ్చే సమయం ఆసన్నం అవుతుందో ఆ రోజు దెబ్బ కొడుతుంది. భావన అనే పేరులో 18వ నెంబర్ ఉంటుంది. 18వ నెంబర్ని యాక్సిడెంటల్ నెంబర్ అంటారు. మీకు నేను ప్రాక్టికల్గా ఇది స్పెల్లింగ్లో ఈ నెంబర్లు ఎలా వస్తాయో నేను చూపిస్తా. భావన మేఘన. ఈమె పేరు మేఘనా రాణి అని పూర్తిగా ఉన్నప్పటికీ కూడా ఏంటి ఇట్లా చూడండి, మేఘనా రాణి అని పూర్తిగా ఉన్నప్పటికీ కూడా పిలిచే పేరు మేఘన అవటం వల్ల ఇది యాక్టివేషన్లో ఉంటుంది.
మేఘనానే పిలుస్తారు. ఓకే.
ఇప్పుడు ఈ భావన అనే పేరు పెట్టుకున్న అమ్మాయి లక్షణాలు చెప్తాను నేను. ఏ భావన అయినా సరే చిన్నప్పటి నుంచి పెరుగుతూ వాళ్ళ ఇంట్లో చాలా అట్రాక్టివ్గా ఆ పిల్ల అందరినీ ఆకర్షిస్తుంది, అందరికీ ఆ పిల్ల నచ్చుతుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా ఎంతోజియాస్టిక్గా పెరుగుతుంది, చాలా ఉత్సాహంగా పెరుగుతుంది, చాలా సక్సెస్ఫుల్గా. అబ్బా మా భావన అదృష్టవంతురాలండి, మా భావన పేరు చెప్తే ఏం చెప్తే అది జరుగుతుంది, మా భావన పేరు చెప్పామంటే ఆ పని అయిపోతుందండి అనే స్థాయి భావన అనే పేరు పెట్టుకున్న వాళ్ళకి స్టార్టింగ్లో ఉంటుంది. ఏంటి చాలా అట్రాక్షన్. ఎందుకంటే ఈ పేరులో ఈ పేరు పెట్టుకుని పిలిచే వాళ్ళకి చంద్రబలం ఎక్కువగా ఉండటం వల్ల ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది, 10 మందిని ఆకర్షిస్తుంది, 10 మందిలో గుర్తింపును తెచ్చుకుంటుంది. తర్వాత తను తనకు కావాల్సింది చెప్పి సాధించుకుంటుంది. నాకు ఇది కావాలి అని అంటుంది. నాకు ఇది కావాలి అని తల్లిదండ్రుల దగ్గర గారాబం చేస్తే, అబ్బా ఇది అడిగే విధానానికి కష్టమైనా మనం కొనిచ్చేద్దాం అంటే అది కష్టమైనా సరే ఈ పిల్లకి దాన్ని మనం ఇద్దాము అనే స్థాయిలో తల్లిదండ్రులు ఉంటారు. ఇదే మేఘనా కూడా చాలా అట్రాక్టివ్గా తెలివితేటలతో ఉంటుంది. కానీ మేఘన అడిగే తత్వం మొండిగా కనబడుతుంది. ఎదుటి వాళ్ళకి తల్లిదండ్రులకి అబ్బా ఈ మొండి పిల్ల అసలు వినదమ్మా, ఎంత చెప్పినా వినదు, తనకు కావాల్సిందే అడుగుతుంది, తనకు కావాల్సిందే సాధించుకుంటుంది అని అంటారు.
అవును.
ఇలాంటి లక్షణాలు ఈ పేరులో ఉన్న నెంబర్లో ఉంటాయి. ఇవన్నీ మొండితనము, పలానాదే కావాలని కోరుకోవటము, ఇలా నాకు ఇదే కావాలని పట్టు పట్టుకోవడం, పట్టుదలకపోవడము, ఇవి తప్పులేదు.
అవును.
సక్సెస్ఫుల్కి ఇవి కూడా ఒక మార్గాలే. కానీ వీళ్ళకి బ్యాడ్ లక్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఈ పేరులో ఉన్న రాంగ్ నెంబర్ వల్ల వస్తుంది. ఇప్పుడు నేను నీకు భావన అనే పేరులో ఉన్న రాంగ్ నెంబర్ చూపిస్తా. భావన అంటే 2 5 1 6 1 5 1. అలాగే ఇంకో సిస్టంలో 2 8 1 4 1 5 1. ఇప్పుడు దీన్ని టోటల్ చేస్తే 2 5 7 8 6 14 15 15 5 20 20 1 21.
21.
21లోంచి ఓవెల్స్ 3 మైనస్ చేస్తే 18వ నెంబర్. ఈ 18వ నెంబర్ పేరే accidental number, high tension number, family quarrel number ఏంటి. సో ఈ 18వ నెంబర్ పేరులో ఉంటే ఒక భావనకి యాక్సిడెంట్ అవ్వచ్చు, ఇంకో భావనకి మర్డర్ జరగచ్చు, ఇంకో భావనకి సూసైడ్ చేసుకునే థాట్స్ వచ్చి సూసైడ్ చేసుకోవచ్చు, లేదా ఇంకో భావన అత్తగారింట్లో నానా రకాల బాధలు పడి ప్రాణాలు కోల్పోవచ్చు. ఏం జరిగితే ఏంటి, మన పిల్ల ఈ నెంబర్ వల్ల ఇబ్బంది పడుతుందనే మాటను అర్థం చేసుకోకుండా మా భావన బాగానే ఉందనే వాదన తీసుకొస్తారు. భావన అనే పేరులో ఉన్న 18వ నెంబర్ ఏ ఆడపిల్ల పేరులో కూడా 18వ నెంబర్ అనే నెంబర్ రాకూడదు. వచ్చినట్టయితే వాళ్ళ జీవితం వినాశకరమైన దిశగా వెళ్తుంది. అది వీళ్ళ జాతకం ప్రకారం, వ్యక్తిగత జాతకం ప్రకారం ఆ రోజు ఆమెకి యాక్సిడెంట్ అవ్వడానికి గ్రహాలు అనుకూలించినాయి కాబట్టి యాక్సిడెంట్ అయి ప్రాణాలు కోల్పోవడానికి 18వ నెంబర్ ఉపయోగపడింది. రెండు సిస్టమ్స్లో కూడా 18వ నెంబర్ వస్తుంది. 8 2 10 11 15 16 21 22 ఏంటి. సో 22లో 3 తీస్తే 19. ఇక్కడ ఏమొచ్చింది కీ కాంపౌండ్ నెంబరు? ఇక్కడేమో 3 ఉంది, ఇక్కడేమో 19 ఉంది. 19 3 అంటే 1 3 కాంబినేషన్, అంటే డెత్ నెంబర్ కాంబినేషన్. సో ఇక్కడేమో యాక్సిడెంటల్ నెంబర్ ఉంది, ఇక్కడేమో డెత్ నెంబర్ కాంబినేషన్ ఉంది. దీనివల్ల ఈ అమ్మాయికి ఏ భావనకైనా సరే మీరు పుట్టేటప్పుడే మన పిల్లలకి సంఖ్యాబలం ప్రకారం రాంగ్ నెంబర్ లేనటువంటి పేరు పెట్టాలి. అంతేగాని వితండవాదానికి వెళ్ళి ఎలా జరుగుతుంది ఇది అంటే మనం ప్రాణాలు పోగొట్టుకుంటాం. ఎలా జరుగుతుందని వితండవాదం వాదించేటప్పుడు కన్నా ఈ పిల్ల తల్లిదండ్రులు ఎక్కడో తెలంగాణలో కరీంనగర్ జిల్లాలో ఉన్న వీళ్ళు పిల్లల్ని ఎన్నో కోటి ఆశలతోనే పై దేశాలకి చదువుకోవడానికి ఉద్యోగాలకు పంపించి వాళ్ళు ప్రాణాలు కోల్పోతే వీళ్ళు వెంటనే పరిగెత్తలేక, వాళ్ళ ప్రాణాలు వాళ్ళని కాపాడుకోలేక వాళ్ళ కడుపు కోతని మీరు ఊహించండి. ఏ తల్లిదండ్రులకి పేరులో ఉన్న రాంగ్ నెంబర్ వల్ల కడుపు కోత రాకూడదు అనే ఉద్దేశంతో నేను ఈ సబ్జెక్ట్ని పదే పదే చెప్పడం జరుగుతుంది. పేరులో రాంగ్ నెంబర్ ఉండకూడదు, దీన్ని మనం తేలిగ్గా తీసుకోకూడదు. ఇది ఎప్పుడు దెబ్బ కొడుతుందో మనకు తెలియదు. అట్లాగే మేఘనాలో 31వ నెంబర్ ఉంటుంది. ఈ 31వ నెంబర్ని డెత్ అండ్ డైవర్స్ నెంబర్ అంటారు. మేఘనాలో 4 5 3 5 1 5 1, అట్లాగే 4 5 7 8 1 5 1, 4 5 9 16 16 8 24 25 5 30 1 31.
ఈ 31ని డెత్ అండ్ డైవర్స్ నెంబర్ అంటారు. బాగా అర్థం చేసుకోండి. మన పిల్లల్ని కాపాడుకునే మార్గం పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చేయడమే. పేరులో రాంగ్ నెంబర్ ఉన్న పిల్లలు ఏ విధంగానూ బతికి బట్ట బయట పడతారు అనేది పిల్లలే కాదండి, పెద్దవాళ్ళైనా సరే ఒక వ్యక్తి అనవసరంగా అకాల మరణం చెందాడన్నా, ఒక వ్యక్తి అనవసరంగా హెల్త్ ఇష్యూస్లో పడి అర్ధాంతరంగా తనువును చాలించారన్నా, మరే ఇతర అఘాయిత్యం జరిగినా కూడా ప్రతి దానికి కూడా పేరులో ఉన్న రాంగ్ నంబరే కారణమవుతుంది. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వీటిని ఉదాహరణగా తీసుకొని నిజంగా ఈ పేర్ల గురించి విశ్లేషించి చెప్పడం అనేది నాకు ఒకంత బాధాకరమైన అంశం. ఎందుకంటే చనిపోయిన పిల్లల గురించి పేర్లో ఉన్న రాంగ్ నంబర్ గురించి వాళ్ళని చెప్పడం అనేది ఎంత మటుకు సమంజసమో నా అంతరాత్మ నాకే ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు బతికుండగా చెప్తే వీళ్ళు నా నంబర్ల గురించి నమ్ముతున్నారా? వినట్లేదే. ప్రాణాల మీదకి తెచ్చుకొని ప్రాణాలు కోల్పోయే వరకు కూడా ఈ సబ్జెక్టు నమ్మట్లేదు. ఎంతసేపు మనం జాతకం చూసుకుంటాము, లేదా వాస్తు చూసుకుంటాము, లేకపోతే వాళ్ళు బాగా చదువుతున్నారా లేదా చూసుకుంటున్నాము, వాళ్ళు సరిగ్గా విద్యాబుద్ధులు అభ్యసిస్తున్నారా లేదా, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందో చూసుకుంటున్నాము. మా బంగారు తల్లి అంటే అవునండి, మీ బంగారు తల్లి, మీ బంగారు తల్లి 10 కాలాలు క్షేమంగా ఉండాలి కదా. ఇలాంటి ఎన్నో సంఘటనలు, ఎంతోమంది భావనలు. చాలామందికి ఒక డౌట్ రావచ్చు, భావన అనే పేరుతో మాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ చాలా బాగున్నారు అని చెప్పొచ్చు కాక.
అవును,
బాగున్న భావనల్ని మేఘనల్ని మీరు 100 మందిని చూపిస్తే పేర్లో ఉన్న రాంగ్ నెంబర్ వల్ల జీవితాన్ని తనువును చాలించిన భావనలు మేఘనలు నేను 1000 మందిని చూపిస్తాను. ఎందుకంటే నేను గత 25 సంవత్సరాలుగా ఈ పేర్ల మీదే రీసెర్చ్ చేస్తూ ఈ పేరులో రాంగ్ నెంబర్ ఉండకూడదు, నా ఇంట్లో కాదు ఏ ఇంట్లో అయినా సరే, ఏ ఆడబిడ్డ ఎవరైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే, ఒక మనిషి తన జీవితాన్ని పేర్లో ఉన్న రాంగ్ నెంబర్ వల్ల అర్ధంతరంగా చాలించకూడదు. పేర్లో ఉన్న రాంగ్ నెంబర్ మన మీద ఎఫెక్ట్ పడుతుంది. ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. పేర్లో 18వ నెంబర్ ఉంటే కుటుంబ కలహాలు ఉంటాయి, అత్తింటి ఆరళ్ళు ఉంటాయి, భార్యాభర్తలు విడిపోవటం జరుగుతుంది. వాళ్ళ సమాజంలో మనం చూసుకుంటే ఎంతమంది భార్యాభర్తలు కాపురాలు చేస్తున్నారు, ఎంతమంది పెళ్ళైన వాళ్ళు ప్రీ వెడ్డింగ్ షూట్కి ఖర్చు పెట్టిన ఎన్ని రోజులు, ప్రీ వెడ్డింగ్ షూట్ ఎన్ని రోజులు తీశారో అన్ని రోజులు కాపురం కూడా చేయట్లేదు.
అన్ని రోజులు కలిసి ఉండట్లేదు.
కారణం ఏంటంటే పేరులో ఉండే రాంగ్ నంబర్సు. పేరులో ఉన్న సంఖ్యాబలం ఖచ్చితంగా మనిషి మీద పనిచేస్తుంది. అది సరి అయిన అదృష్ట సంఖ్య అయితే గనక వాళ్ళ జాతకంలో ఉన్న మైన్యూట్ అవకాశాలను కూడా వీళ్ళని అభివృద్ధి పదాలను నడిపించి వాళ్ళని అందలం ఎక్కిస్తుంది. అదే రాంగ్ నెంబర్ ఉన్నట్టయితే ఒక్కోసారి ఈ రాంగ్ నెంబర్ ఉన్న వ్యక్తులు కూడా మొదట్లో కాస్త అభివృద్ధి పదాన్ని కనబడతారు. అంటే వాళ్ళు బాగా చదువుకొని వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ రాకపోతే అమెరికా దాకా వెళ్ళరు కదా. ఈ వెళ్ళే ప్రాసెస్లో అబ్బా మా మేఘన బంగారం బ్రహ్మాండంగా చదువుతుంది, మా మేఘన చాలా టాపర్, మా భావన చాలా టాపర్ అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ పేర్లో రాంగ్ నెంబర్ లేకుండా ఉండాలి అనే తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా దూరాభారాలు పంపించే, విదేశాలకు పంపించే తల్లిదండ్రులు పిల్లల పేర్లో రాంగ్ నెంబర్ లేకుండా చూసుకోవాలి. ఇలాంటి సంఘటనలు జరిగిన ప్రతిసారి కూడా అంటే మీరు అనొచ్చు, వీళ్ళు జాతక రీత్యా వీళ్ళ జాతకంలో యాక్సిడెంట్ లేకపోతే ఈ పేరులో రాంగ్ నెంబర్ వల్లే వాళ్ళు చనిపోయారా అని మీరు అడగచ్చు.
అవును.
జాతకంలో 10% బ్యాడ్ లక్ ఉంటే పేరులో ఉన్న రాంగ్ నెంబరు 10 పక్కన 0 పెట్టి ఆ బ్యాడ్ లక్ని 100% చేస్తుంది.
100%.
చిన్న అవకాశం ఉన్నా కూడా దాన్ని ఇబ్బంది పెడుతుంది. కనుక ఇది మాది 25 ఏళ్ళ రీసెర్చ్. పేరులో రాంగ్ నంబరు ఉండి బతికి బాగుపడిన వాళ్ళు లేరు, బతికి బట్ట కట్టిన వాళ్ళు లేరు. పేరులో నంబర్ బాగుండి ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని యాక్సిడెంట్లు అయినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, జీవితంలో ఎన్ని గండాలు వచ్చినా వాళ్ళు తుదకు విజయపధాన దిగ్విజయంగా వాళ్ళ జీవితాన్ని పరిపూర్ణంగా ఆయుర్దాయంతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వాళ్ళు ముందుకెళ్తారు. పేరులో రాంగ్ నెంబర్ లేకుండా ఉండాలి. ఇది ఈరోజు ఈ పిల్లలిద్దరి సంఘటన దృష్టిలో పెట్టుకొని ప్రతి ఆడపిల్లల తల్లిదండ్రులు, ప్రతి పిల్లల తల్లిదండ్రులు పుట్టినప్పుడే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పేరు కనుక పెట్టుకున్నట్టయితే మీరిచ్చే 100 కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్తో సమానమని ఖచ్చితంగా ఘంటాపదంగా నేను చెప్పగలను,
అంటే జాతకం మాత్రమే చూడకుండా దానితో పాటు ఈ పేరులో నెంబర్ వచ్చే విధంగా కూడా చూసి పెడితే బెటర్ అని అంటున్నారు.
100%. ఇప్పుడు జాతకంలో కూడా జ్యోతిష్యులు తరచుగా ఒక మాట మాట్లాడతారు. ఏమంటారు? ఏమండి, ఈ సమయంలో మీకు కాస్త ఇబ్బందికరమైన గ్రహస్థితి నడుస్తుంది, ఈ గండం గడిస్తే మరో 10 ఏళ్ళు మీరు దిగ్విజయంగా ముందుకెళ్తారండి అని చెప్తారు. అంటే గండం గడిస్తే అంటే అర్థం ఏంటి? పేరులో రాంగ్ నెంబర్ ఉంటే గండం గడవదు, పీకల మీదకి వస్తుంది. ఇది ఖచ్చితం, ఇది నిజం, ఇది జరిగి తీరుతుంది. పేరులో రాంగ్ నెంబర్ ఉండకూడదు. ఒకసారి మిస్ అయినా, రెండుసార్లు మిస్ అయినా, మూడోసార్లు మిస్ అయినా ఉగ్రవాదుల దండయాత్ర ఒకనాటికి ఎక్కడో కూడా విధ్వంసం చేసినట్టుగా పేరులో రాంగ్ నెంబర్ ఉండకూడదు. పేరులో డబల్ డిజిట్లో వచ్చే రాంగ్ నెంబర్స్ ఉండకూడదు. 12వ నెంబర్ పేరులో ఉండకూడదు, 13వ నెంబర్ పేరులో ఉండకూడదు, 16వ నెంబర్ పేరులో ఉండకూడదు, 18వ నెంబర్ పేరులో ఉండకూడదు, 31వ నెంబర్ పేరులో ఉండకూడదు, 29వ నెంబర్ పేరులో ఉండకూడదు, 33వ నెంబర్ పేరులో ఉండకూడదు. ఇట్లా పేరులో ఉండకూడనటువంటి నెంబర్లు వాళ్ళు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినా, ఏ నక్షత్రంలో పుట్టినా, ఏ రాశిలో పుట్టినా, ఎలాంటి బలమైన గ్రహస్థితిలో పుట్టినా ఈ నెంబర్లు పేర్లు లేకుండా చేసుకోవడం వల్ల జీవితం పరిపూర్ణమైన అదృష్టాన్ని వాళ్ళు వాళ్ళ జీవితం పొందగలుగుతారు. లేనట్టయితే అర్ధాంతరంగా జీవితాన్ని ముగించాల్సి వస్తుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. దీంట్లో మీకు ఎన్ని డౌట్స్ ఉన్నా నేను చెప్పడానికి రెడీ. ఎందుకంటే ఇప్పుడు అదృష్టం జాతకం బాగున్నప్పుడు, బలంగా ఉంది అన్నప్పుడు ఇది దీని ఎఫెక్ట్ తెలియకపోవచ్చు.
అవును,
కానీ ఖచ్చితంగా ఈ నంబర్ ప్రభావానికి లోనయ్యే గ్రహస్థితి వస్తుంది.
ఆ సిచ్యువేషన్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు రెడీ.
వచ్చినప్పుడు దెబ్బ కొడుతుంది.
అవును,
అంటే అది ఎప్పుడు దెబ్బ కొడుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటామా మనం?
లేదు లేదు.
ఏం చేయాలి? తీసి అవతల క్యాన్సర్ కణితి వచ్చింది, ఆ క్యాన్సర్ కణితి శరీరం అంతా వ్యాప్తిస్తుందని మనకు తెలిసినప్పుడు ఆ కణితిని కోసి అవతల పారేయాలి.
అవును.
పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చేసుకుంటేనే చక్కగా మీ పిల్లల్ని విదేశాలకు పంపించండి. మీ పిల్లల్ని విదేశాలకు పంపించేటప్పుడు పేరులో ఏ నెంబర్స్ ఉన్నాయి, పేరు ఎలా పెట్టుకోవాలి, ఎలా పిలుచుకోవాలి, నిక్ నేమ్స్ పనికిరావు, షార్ట్ కట్ నేమ్స్ పనికిరావు, పెట్ నేమ్స్ పనికిరావు. ఇవాళ రేపు సంస్కృతి ఎట్లా అయిపోయిందంటే పిల్లల్నేమో హాస్టల్లోనూ విదేశాలకు పంపించి చదివిస్తున్నారు, కుక్క పిల్లల్ని పక్కలో పడుకోబెట్టుకుంటున్నారు. సో మన పిల్లల మీద మనకు బాధ్యత ఉంటే కనుక, మీ పిల్లల మీద మీకు బాధ్యత ఉంటే పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చేసుకోండి. పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చేసి వాళ్ళని మీరు ఎక్కడికి పంపించినా వాళ్ళు క్షేమంగా విజేతలుగా తిరిగి వస్తారు. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే కనుక ఇలాంటి పరిస్థితి గురించి, ఇలాంటి ఒక వార్త గురించి మనం వినాల్సిన పరిస్థితి వస్తుంది అనేది మీరు గ్రహిస్తే నా జన్మ ధన్యమవుతుందనే విషయాన్ని సవినయంగా ఈ మన ప్రేక్షకులందరికీ తెలియజేస్తున్నాను.
గురూజీ, న్యూమరాలజీ ప్రకారం ఎటువంటి పేర్లకి ఎలాంటి ప్రభావం ఉంటుంది, అసలు పేర్లు ఎలా పెట్టుకోవాలనే దాని గురించి మాకు మా ప్రేక్షకులకి చాలా చక్కగా అర్థమయ్యేలా చెప్పినందుకు ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.
చూసారు కదా, గురువు గారు చెప్పినట్టుగా పేర్ల ప్రభావం వల్ల కూడా మనకి ఇలాంటి ఇన్సిడెంట్ జరిగే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. కాబట్టి పేర్లు పెట్టుకునే ముందు 1కి 2 సార్లు ఆలోచించి పెట్టుకుంటే మంచిదని కూడా చెప్పారు. అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం చూస్తూనే ఉండండి మన RVR TVని. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలను కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.